హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్ వల్ల మనకైతే షాద్నగర్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు, ఇక్కడ మనకైతే HF HF cross ఉన్నాయి మనకైతే. అండ్ ఇక్కడ ప్రజెంట్ అయితే ఆ ధరలు అయితే 65,000 నుంచి మనకైతే ఇక్కడ 1,30,000 వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఎనిమిది ఆవులు అయితే పాలిచ్చేడు ఉన్నాయి, మీతో వచ్చేసి చూడాలు అయితే ఉన్నాయి. మొత్తానికి అయితే 15 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే కొన్ని వివరాలు అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియో ఉంది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గోల్ పని రండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం అయితే షాద్నగర్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మనకైతే. ఇక్కడ మనకు ఇంతవరకు అయితే ఈ డైరీ ఫామ్ లో అయితే వీడియో తీయలేదు మనకైతే, ఫస్ట్ టైం అనమాట మనకైతే చూసుకోవచ్చు. అన్న నమస్తే.
నమస్తే అన్న.
మనది ఏం డైరీ ఫామ్, ఏంది కథ?
జై దుర్గా భవానీ డైరీ ఫామ్ అన్న.
Durga Bhavani dairy farm,
Shadnagar Keshampet రోడ్కి ఉందన్నమాట మన ఫామ్ వచ్చేసి.
ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ ఏంటంటే మనం అది మండలం వస్తుంది, జిల్లా వస్తుంది, షాద్నగర్.
సేల్ పర్పస్ షాద్నగరే, ఫరూక్ నగర్ మండల్ వస్తుంది.
ఓకే, జిల్లా అయితే రంగారెడ్డి, తెలంగాణ.
విలేజ్ కూడా రంగారెడ్డి జిల్లా, తెలంగాణనే.
కొంచెం చూసుకోవచ్చు మనకైతే షాద్నగర్ సంత నుంచి అయితే ఒక 8 కిలోమీటర్స్ వస్తుండొచ్చు, 8 kilometer.
అవును, 7 to 8 kilometres ఉంటుంది.
okay, Jadcherla నుంచి ఒక 35 వస్తుండొచ్చు.
అవును అవును, యావరేజ్.
ఓకే, చూసుకో.
అవును
ప్రజెంట్ ఏంటంటే మన దాని ప్రైజ్ ఎంత నుంచి ఉంటాయి, ఎన్ని ఆవులు లోడ్ దిగుతాయి, ఏ వారం వస్తాయి?
అన్న, మన తన శుక్రవారము సోమవారం లోడ్లు వస్తుంటాయి అన్నమాట.
శుక్రవారం సోమవారం వస్తాయి.
ప్రైజ్ వచ్చేసి 65 నుంచి 1,20,000 వరకు ఉంటాయి అన్నమాట.
రైతులకు ఇంగ్లీషులు రావన్నా తెలుగులో చెప్పన్నా, రైతులకి ఎందుకు ఇంగ్లీష్లో చెప్తున్నా? సరే, 65,000 నుంచి
65,000 నుంచి 1,20,000 వరకు ఉంటాయి ఆవులు.
ఓకే 1,20,000 వరకు అయితే ఉంటాయి.
ఆవులు ఉంటాయి.
చూసుకోవచ్చు, 1,20,000 అంటే ఆవు బట్టి రేటు చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఆవుని బట్టి ఉంటుంది అన్న రేట్ ఉంటుంది. అవునండి, లాక్టేషన్ని బట్టి, బాడీ సైజ్ని బట్టి, ఆవు బ్రీడ్ని బట్టి ప్రైస్ అనేది డిసైడ్ అవుతుంది.
ఓకే, డిసైడ్ అయితే ప్రజెంట్ మన దాన్ని ఇప్పుడు ఎన్ని ఆవులు లోడ్ తిన్నాను?
ఇప్పుడు 8 ఆవులు పొద్దున్న వచ్చినాయి, మొన్న శుక్రవారం 6 ఆవులు వచ్చినాయి, 15-16 ఆవులు ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి అన్నమాట.
ఓకే ఓకే, ఉన్నాయి. ఒక్కొక్క వివరాలు అయితే తీసుకున్నాం రండి ఫ్రెండ్స్, మనకైతే చూసుకోవచ్చు. పచ్చి గురించి చెప్పేశాను.
అన్న ఆవు వచ్చేసి third lactation, HF breed.
Okay, HF breed.
Daily వచ్చేసి 35 లీటర్స్.
ఓకే
మనకు కొన్నప్పుడు 35 లీటర్స్ అనేది చెప్పడం జరిగింది.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, రోజు మీద వచ్చేసి.
మనం 30 లీటర్స్ ప్రాపర్ 30 లీటర్స్ వరకు మెయింటెనెన్స్ మంచిగా చేసుకుంటే ఇవ్వచ్చు అనమాట.
ఓకే ఫ్రెండ్స్, అంటే పూటకు వచ్చేసి 15 లీటర్లు అని చెప్తున్నాను అన్న అయితే చూసుకోవచ్చు. రెండు పూటలు వచ్చేసి 30 లీటర్ల వరకు అయితే తీసుకోవచ్చు అంటే అన్న అయితే చెప్తున్నాను అనమాట మనకి చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది డెలివరీకి ఉంది కదా?
ఇంకా టైం ఉందండి, డెలివరీకి ఉంది, ఇంకా 15 to 20 days time ఉంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది అంతా నిండిపోతాయి అనమాట మనకైతే చూసుకోవచ్చు, నిండిపోతాయి అనమాట మనకైతే.
సంఖ మొత్తం నిండాలి. ఇంకా హైట్ కూడా చూసుకోవచ్చు, బాడీ వెయిట్ హైట్ బ్రీడ్ చూసుకోండి.
బాడీ హైట్ అది ఏంటంటే ఆవు పర్సనల్ చూడండి, బాడీ చూడండి. ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు ఇంత మూడో ఈత కడలు వేసేసింది.
మూడు అయితే ఉంటుంది అన్న, కడలు వేసేసింది అన్న.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే కడలు అయితే వేసేసింది అంట మనకైతే. ప్రజెంట్ మంచిగా మెయింటెనెన్స్ ఏమున్నా మెయింటెనెన్స్ చేసుకుంటున్న పాలు మనకైతే చూసుకోవచ్చు.
గాయ ఆగిలే.
అన్న చెప్పిన అన్న ప్రజెంట్ అయితే ఆ రోజు మీద 30 లీటర్లు అయితే చెప్తున్నాను అన్నమాట మనకైతే. ఈనాడానికి ఉంది అవి అయితే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ ఏమైనా రేటు చెప్పగలుగుతావా?
అవునన్న,
రేట్ ఏం చెప్తున్నావు?
ఇదర్లే డబ్బులు.
రేట్ ఏం చెప్తున్నావు దీనికి?
దాని ప్రైస్ వచ్చేసి 1,40,000 చెప్తున్నా అన్న.
1,40,000. ఓకే
ఫైనల్ ప్రైజు రైతు వచ్చి మాట్లాడితే చూసి ఇచ్చేద్దాం అన్న.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే పెద్ద పెద్ద ఆవులు చూపిస్తాం, చివరి వరకు చూడండి. చిన్న చిన్న ఆవులు కూడా వస్తాయి మనకైతే. ప్రజెంట్ అయితే ఓకే.
ఒకసారి స్టాప్ చేస్తాను.
రెండవ గురించి చెప్పండి అన్న.
అన్న, హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
HF cross. కొంచెం జరపనా?
ఇది కూడా 30 లీటర్ల కెపాసిటీ ఉన్న ఆవన. ఇంకా ఆర్డర్ చేయలేదు, చూసుకోవచ్చు.
ఓకే.
ఇంకా ఆర్డర్ లైన్ బాగా రావాలన్నమాట.
ఓకే.
సంక లూజ్ ఉంది బాగా.
ఓకే, చూసుకోవచ్చు. ఏంటంటే ఫ్రెండ్స్, అది మిల్కింగ్ కెపాసిటీ రోజు మీద ఎంత అనుకోవచ్చు?
30 లీటర్స్ అన్న మిల్కింగ్ కెపాసిటీ 30.
ఓకే, పూటకు వచ్చేసి 15 లీటర్లు. కొంచెం ఇంకా జరపనా? చూసుకోవచ్చు. ఇది మనకైతే ఈనాడానికి అయితే అది 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో పెట్టుకుందామా?
అవునన్న, అవునా. 15 to 20 డేస్ ఉంటుంది అన్న దీన్ని కూడా.
అయ్యో, ఈనాడానికి. ఓకే, 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఎన్ని?
హైట్ బాడీ వెయిట్ చూసుకోండి అన్న. ఆవు కూడా, ఆవు స్ట్రక్చర్ చూసుకోండి, బాడీ వెయిట్ బ్రీడ్ చూసుకోండి.
ఓకే. ఓకే. ఓకే.
ఆవు 30 లీటర్స్ ఇవ్వాలంటే నార్మల్గా ఊకే ఇయ్యదు.
ఓకే.
దాని బాడీ వెయిట్ కూడా ఉండాలి, బ్రీడ్ కూడా ఉండాలి, ఆర్డర్ కూడా, ఆర్డర్కి మెయింటెనెన్స్ ఉండాలి.
బ్రీడ్ కూడా ఎంత ఉన్నా మెయింటెనెన్స్ ఉండాలన్న ఫస్ట్. ఎన్ని?
మెయింటెనెన్స్ చిన్న ఆవు తీసుకొని 15 లీటర్లు ఇవ్వాలంటే ఇవ్వనా?
ఓకే.
ఇప్పుడు సైజ్ ఉండి, ఆవు సైజ్ ఉండి, బ్రీడ్ ఉండి, మంచిగా ఆర్డర్, దానికి అడర్ కూడా మంచి ఫ్రీగా ఉండాలి అనమాట.
ఓకే.
అడర్ కూడా పెద్దగా ఉంటేనే ఇస్తుంది.
అవును,
మరీ చిన్నగా ఉండి అంత బ్రీడ్ లైన్ మన తాన లేదు.
నేను చూసుకోవచ్చు మనకైతే. ఇగో ఆవైతే మనకు 30 లీటర్ కెపాసిటీ, అదే 30 లీటర్ కెపాసిటీ అనమాట మనకైతే పూట రోజు వచ్చేసి మనకైతే చూసుకోవచ్చు.
అన్ని క్రాస్ బ్రీడ్ ఆవులు అనమాట ఇవి.
దీని ప్రైజ్ ఏం చెప్పగలుగుతున్నాను?
ప్రైస్ వచ్చేసి 135 చెప్తున్నా అన్న.
1,35,000.
35,000 చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ ప్రైస్ వచ్చేసి 1,06,000కి ఇచ్చేస్తా చూడండి అన్న.
1,06,000కి. ఫ్రెండ్స్ దీనికో ఇది పెద్ద పెద్ద ఆవులు కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చూపిస్తాను. లాస్ట్ వరకు చివరి వరకు చూడండి, చిన్న ఆవులు కూడా వస్తాయి మనకైతే. 65,000 ఆవులు కూడా వస్తాయి మనకైతే, చూసుకోవచ్చు. ఇది అయితే ఈనాడానికి అయితే 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో అయితే పెట్టుకోండి. యాభై అయితే చూసుకోవచ్చు. నా మూడో గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
HF cross. Okay.
26 litre milk capacity HF cross.
26. Okay. Okay friends, రోజు మీద.
దీన్ని కూడా 10 to 15 days time ఉంది చూడండి అన్న. ఆర్డర్ లైన్ చూసుకోండి, ఇంకా లైన్ నిండాలి బాగా.
ఓకే.
సంక లూజ్ ఉంది.
ఓకే, ప్రజెంట్ అయితే మనకైతే ఇది 10 నుంచి ఒక 10 రోజుల నుంచి 15 రోజుల మధ్యలో అయితే టైం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈనాడానికి అయితే చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే దీని అయితే 26 లీటర్ల వరకు అయితే పెట్టుకోమంటున్నాను అన్న అయితే రోజు మీద అయితే చూసుకోవచ్చు. ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
కడలు కలిసిందన్న, కడలు కలిసింది.
ఇప్పుడు ఇంతే, ఇప్పుడు ఇంత మూడు అవుతా.
మూడో అవుతావు అన్న, మూడో అవుతా అన్న.
ఓకే, ప్రజెంట్ మన దానా ఫస్ట్ లాక్వేషన్ నుంచి థర్డ్ లాక్వేషన్.
అవునన్న, ఫస్ట్ నుంచి థర్డ్ లాక్టేషన్.
ఓకే, చూసుకోండి. కొంచెం కొంచెం ఇక్కడ జరపన రైతులు చూస్తారు. వాటర్ క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్ మనకైతే అదంతా నిండిపోతుంది అనమాట మనకైతే చూసుకోవచ్చు.
అడర్ క్వాలిటీ కానీ సన్ను కట్టు కానీ చూసుకోండి, ఆ నరాలు కానీ.
ఓకే, పర్ఫెక్ట్. ఎంకలా ఎంత పర్ఫెక్ట్ ఉందో ముంగల అంతే పర్ఫెక్ట్ ఉంది. చనకట్ అయితే చూసుకోవచ్చు.
అవునన్న.
ఓకే, ముంగల వీడు. ఓకే, ప్రజెంట్ అయితే ఓకే, దీనికి ధర ఏం చెప్తున్నాను?
ధర వచ్చేసి 1,20,000 చెప్తున్నా అన్న.
Final rate
final rate 1,02,000కి ఇచ్చేస్తాను.
1,02,000కి అయితే ఇచ్చేస్తాం. ఓకే, రోజు మీద అయితే 26 లీటర్ల వరకు అయితే.
26 లీటర్లు వింటుంది అన్న.
ఓకే, చూసుకోవచ్చు. అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
అన్న హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది మా మార్నింగే సేల్ అయిపోయింది, ఆన్లైన్లో సేల్ చేసినామన్న.
హెచ్ఎఫ్ రాసు. ఓకే,
ఈ రెండు ఆవులు ఒకరే తీసుకున్నాం అన్నమాట రైతు.
ఈ రెండు ఆవులు గుండిగుంట లెక్కనా లేకపోతే అలాగ?
అలాగలాగ తీసుకురన్న.
ఓకే, ప్రజెంట్ అయితే ఓకే, ప్రజెంట్ ఎంత?
30 లీటర్ మిల్క్ కెపాసిటీ ఆవు వచ్చేసి. 30 లీటర్స్ అన్న డైలీ.
30 లీటర్ రోజు మీద.
ఇప్పుడు 16 లీటర్లు రోజు మీద జున్ను పాలు రెడీగా ఉన్నాయన్న.
ఓకే, కొంచెం చూసుకోవచ్చు. అండ్ ఈయనిందా?
ఈనిందన్న.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది?
ఫీమేల్ కాఫ్ ఉంది.
ఓకే.
థర్డ్ లాక్టేషన్ ఆవు.
ఓకే.
ఇప్పుడు 8-8 లీటర్ జున్ను పాలు ఉన్నాయి.
ఓకే, 3 రూపాయలు. అంటే కెపాసిటీ అయితే 30 లీటర్స్ అని చెప్తాను.
30 లీటర్స్ కెపాసిటీ అన్న.
ఓకే, 30 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న ఫ్రెండ్స్. రోజు మీద అయితే చూసుకోవచ్చు మనకైతే. ఇంకా అట్టర్ కాల్ చూడండి ప్రజెంట్ అయితే. ఇది మనకు ఎప్పుడు అయిందన్న?
మొన్న ఈనిందన్న.
మొన్న అయింది. దీని దూడ వచ్చేసి ఏంది?
శుక్రవారం లోడ్ వచ్చి ఫీమేల్ కాఫ్ అన్న.
ఓకే, అంటే కొంచెం ఆరుదున్నా ఒక దూడ ఆరుదున్నా అంట ఫ్రెండ్స్.
శుక్రవారం వచ్చి మార్నింగ్ లోడ్లో వచ్చింది. ఆడదూడన్న.
మనకి చూసుకోవచ్చు మనకైతే. అండ్ కనుక చూడండి, పొరుగు చూడండి, ఇంకా ఎంత పర్ఫెక్ట్ ఉందో ముంగల అంతే పర్ఫెక్ట్ ఉంది కనుక అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ దీని ఏంటంటే ఇది ఏం ధర చెప్పగలుగుతున్నా చెప్పన్నా?
అన్న, మనం రైతుకు వచ్చేసి 1,10,000కి ఇచ్చేసినాం అన్న ఆల్రెడీ.
ఓకే,
బేరం అయిపోయింది, ఫైనల్ రేట్ అది.
1,10,000 ఇది.
1,10,000కి ఇచ్చేసినాం. ఇది వచ్చేసి 26 లీటర్ మిల్క్ కెపాసిటీ అన్న.
ఓకే.
హెచ్ఎఫ్ క్రాస్ ఇది కూడా.
ఓకే, హెచ్ఎఫ్
కొద్దిగా జెర్సీ కూడా మిక్స్ ఉంటుంది.
Okay.
26 litre milk capacity.
Okay, ఇది కూడా అయిపోయింది, బేరం అయిపోయింది.
అయిపోయింది అన్న, బేరం అయిపోయింది.
ఇది ఎంత ఇచ్చేసాం?
96,000కి ఇచ్చినాం అన్న.
ఎంత?
సెకండ్ లాక్టేషన్ 96,000కి ఇచ్చేసినాం.
96,000కైతే ఇచ్చిన ఫ్రెండ్స్. చూసుకోవచ్చు.
అవునా, అడర్ క్వాలిటీ చూసుకోండి ఒకసారి.
ఇంకా అట్టర్ కాల్ చూడండి,
ఈజీగా 26 లీటర్లు ఇస్తుంది అన్న.
26 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న.
13-13 లీటర్లు.
అటర్ క్వాలిటీ కూడా చూడండి, ముంగల మొహం చూడండి. ఇప్పుడు ఏంటో మూడు అవుతున్నా?
అవునన్న, మూడు అయితే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఏంటో మూడు అవుతా ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
సెకండ్ ఆర్ థర్డ్ ఉంటుంది అంతే.
ఓకే, సెకండ్ లేదా థర్డ్ అంతే.
అంతే.
ఓకే, ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. ఇది 90 అంటే 96,000కైతే ఇచ్చేసిన ఫ్రెండ్స్. మనకైతే రోజు మీద 20 లీటర్ 26 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. యాభై అయితే చూసుకోవచ్చు మనకైతే. ఓకే, ఆరవ గురించి చెప్పండి అన్న. అన్న ఆరవ గురించి చెప్పండి.
అన్న, హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న.
Okay,
Daily 11 11 litre milk capacity అన్న. 22 litres milk capacity.
11 11. Okay ఓకే, ప్రజెంట్ అయితే ఎన్ని పళ్ళతో ఉందన్న?
పూటకు 11 11 దాకా ఇవ్వచ్చు. ఆరు బండ్ల మీద ఉంటుంది అన్న, రెండు అవుతావు.
రెండు అవుతావు కొంచెం 6 పళ్ళతో అయితే ఉందంట, రెండు అవుతా ఉంట ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఎంగల్ అట్టర్ కాల్ చూడండి ప్రజెంట్.
అడర్ క్వాలిటీ చూసుకోండి అన్న. ప్రతి ఆవుది అడర్ క్వాలిటీ సన్ను కట్టుగానే చూసుకోండి. సన్నుకు సన్ను గ్యాప్ చూసుకోండి.
ఓకే
మిల్క్ లైన్స్ చూసుకోండి ఒకసారి.
ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది రోజు మీద అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే ఎంతవరకనా?
22 లీటర్స్ అన్న, 11 11 వరకు ఇవ్వాలన్న.
20 11 11 వరకు అయితే ఇవ్వాలంట మనకైతే. ఇప్పుడు ఏంటో రెండు అవుతున్నా?
అవునన్న, ఆరు బండ్ల మీద ఉందన్న, రెండు అవుతావు.
ఇప్పుడు ఏంటో రెండు అవుతాయి. ఓకే, ఇది బ్రీడ్ అన్నా?
హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న.
మన దాని వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అయ్యా.
హెచ్ఎఫ్ క్రాస్ ఉంటాయి అన్న.
ఓకే, ప్రజెంట్ జెర్సీ వస్తుంది అంటే టైం పెడతా లేకపోతే వస్తుందా?
అప్పుడప్పుడు రేర్గా జెర్సీ కూడా వస్తుంటాయి. లేదు, అంటే ఇప్పుడు జెర్సీ ఎట్లా అంటే మనకు మంచి అడర్ క్వాలిటీ ఉండి మినిమం 8 to 10 litres ఇచ్చే జెర్సీ బ్రీడే మనం తీసుకొస్తాం.
Okay, ఓకే, పెద్ద సైజు ఉన్న జెర్సీ క్రాస్ అయితే తీసుకొస్తారు మీరు.
Jersey cross, HF cross mix ఉంటుంది, తీసుకుంటాం. మరీ చిన్నవి తీసుకోమన్నమాట మనం.
ఓకే, ప్రజెంట్ దీని అంటే దీనికి ఏం ధర చెప్పగలుగుతున్నాను?
దీని ప్రైస్ వచ్చేసి 1,00,000 రూపాయలు చెప్తున్నానా.
ఓకే, 86 86,000 అయితే.
86 వరకు ఫైనల్ రేట్ ఇచ్చేస్తాను అన్న. 86, 86,000 అన్న. 11 11 లీటర్లు పాలు ఇస్తుంది చూడండి అన్న.
ఓకే, కొంచెం చూసుకోవచ్చు. 80.
10 లీటర్లకు తక్కువేదన్న మంచి మెయింటెనెన్స్ చేసుకుంటే.
ఓకే, 86,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్ అన్న అయితే.
మనకు రైతులు కొన్నప్పుడు 11 11 లీటర్లు చెప్పారు.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే 22 లీటర్లు రోజు మీద.
అవునన్న,
ఓకే, చూసుకోవచ్చు. 86,000 అయితే ఫైనల్ అంటే చెప్తాను ఫ్రెండ్స్ అన్న అయితే చూసుకోవచ్చు.
అవునన్న.
ఇది అయితే ఈనా లేదా ఇంకా ఈనడానికి అయితే ఒక 4 లేదా ఓకే 4-5 డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ డెలివరీకి అయితే చూసుకోవచ్చు.
ఈయన లేదన్న, ఇంకా 4 to 5 days పడుతుంది అన్న. ఇంకా అడ్డర్ నిండాలన్న, చూసుకోండి లైన్ ఉంది ఇంకా. అవునన్న.
అన్న, ఏడావ గురించి చెప్పండి అన్న.
అన్న, ఆవు వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
HF cross.
ఆ.
ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
కడలు కలిసినాయి అన్న, మూడు అవుతావు.
మూడు అయితే.
ఆ.
ప్రజెంట్ చూసుకోవచ్చు మనకైతే. పొడుగు నరాలు చూడండి, పొడుగు చూడండి ప్రజెంట్ అయితే.
నరాలు చూసుకోండి, సన్నుకు సన్ను గ్యాప్ చూసుకోండి.
ఇప్పుడు ఏంటంటే దీని అయితే మనకు మిల్కింగ్ కెపాసిటీ అన్న?
అన్న, 20 లీటర్స్ అన్న.
ఫ్రెండ్స్, పాలు అయితే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే రోజు మీద అయితే.
అడర్ చూసుకోండి అన్న.
అదే.
అడర్ ఉంటేనే మిల్క్ వస్తుంది అన్న, అడర్ రాంది మిల్క్ రాదు.
అవును.
లైన్ చూసుకోండి.
అది మొత్తం నిండిపోతుంది.
నిండిపోతుంది అన్న, ఇది మొత్తం నిండాలి.
డెలివరీ అయిపోతుంది.
20 లీటర్స్ మిల్క్ కెపాసిటీ అన్న.
ఓకే, రోజు మీద 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఈనాడానికి అయితే ఒక 10 డేస్ పెట్టుకుందామా?
అవునన్న, 10 డేస్ ఉంటుంది ఇంకా.
ఈనాడానికి.
అవును.
10 డేస్ అయితే టైం పెట్టుకోండి ఈనాడానికి అయితే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్పగలుగుతున్నా?
96,000 చెప్తున్నా అన్న.
ఓకే.
ఫైనల్ ప్రైస్ 85కి ఇచ్చేస్తా చూడండి.
85.
85, 20 litres milk capacity 85,000కి ఇచ్చేస్తా.
85,000కి ఇచ్చేస్తాం.
అవునన్న.
ఫ్రెండ్స్, 85,000 అయితే చెప్తుంది ఫ్రెండ్స్ అన్న అయితే, చూసుకోవచ్చు. మీరు ఏమన్నా నాలుగు విధాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు మీరైతే.
ఈని ఆవులు అంటే పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళండి అన్న. ఈని ఆవులు ఐదారు ఆవులు ఉన్నాయి, అవి కూడా చెప్తాను.
ఓకే.
పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళండి ఓ నాలుగు పూటలు.
అయితే అండ్ పొడుగు నరాలు చూడండి. ఇది అయితే మనకైతే ఇప్పుడు ఏంటే రెండు అవుతారా?
మూడో అవుతా.
మూడు అవుతా.
మూడో అయితే హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ చూసుకోవచ్చు అన్న. ఎనిమిదవ గురించి చెప్పండి అన్న.
అన్న, హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
HF cross.
మంచి బ్రీడ్.
ఓకే.
మూడు సన్లు ఆవన్న ఇది, ఈనేసింది.
క్రాస్ ఇది? ఓకే.
హెచ్ఎఫ్ మన తాన ప్రతి ఆల్మోస్ట్ వచ్చేది హెచ్ఎఫ్ క్రాసే.
అంతే.
ప్యూర్ బ్రీడ్ మన తాన తట్టుకోవు.
తట్టుకో.
తట్టుకోవు. హర్యానా, పంజాబ్ అక్కడ వాతావరణానికి అక్కడనే షట్ అవుతుంది.
అక్కడైతే సెట్ అయితే.
అంత హెవీ బ్రీడ్ ఉండదు. కలర్ ఉన్నంత మాత్రాన బ్రీడ్ అనుకోకూడదు, తప్పది.
అవును.
మన సైడ్ మినిమం 30-35 లీటర్స్ వరకే తట్టుకోగలుగుతున్నాయి.
అంతే.
75% వరకు బ్రీడ్.
అంతే.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాసే. మూడు సన్లు ఆవుందన్న ఇది.
ప్రజెంట్ అయితే డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయిపోయింది అన్న.
అయిపోయింది. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి?
అన్న?
అంటే ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
5 డేస్ అవుతుంది అన్న.
5 రోజులు అయితే ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే 5 రోజులు అయితే అవుతుందంట ప్రజెంట్ అయితే, చూసుకోవచ్చు.
5 రోజులు అవుతుంది. మూడు సన్లే ఉన్నాయన్న, ఆరు లీటర్లు పాలు రెడీగా ఉన్నాయన్న.
మూడు సార్లు ఉన్నాయా?
ఆ, మూడు సన్లు ఉన్నాయి.
అంటే ఒక సన్ను పోయి ఫెయిల్ అయిందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే ఒక సన్ను ఫెయిల్ అయిందంట.
ఒక సన్ను ఫెయిల్ అయిందన్న.
ప్రజెంట్ అయితే మూడు సన్లతో అయితే పాలు తీసుకోవచ్చు అంట.
ఆరు లీటర్లు ఉన్నాయన్న, ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు వచ్చి పిండుకోవచ్చు.
ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ దీని అయితే రోజు మీద ఎంత వరకు పెట్టుకోవచ్చు?
రోజు మీద పెట్టుకోవచ్చు అన్న, 16 లీటర్స్ అన్న.
15.
మంచి బ్రీడ్ లైన్ అవు కాబట్టి ఇస్తా అన్న.
ఓకే.
7.5, 8 వరకు ఇచ్చేయాలన్న పూటకు వచ్చేసి.
చూసుకో. ఆ సన్ను ఉంటే మనకైతే 10 10 లీటర్ల కెపాసిటీ.
10 లీటర్ల కెపాసిటీ అన్న.
ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ దీనికి ఏం దూడ?
ఆడదూడ ఉందన్న.
ఆరుదూడ.
అవునన్న.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మన ఇది ఏం ధర చెప్తున్నా?
దీని ప్రైస్ వచ్చేసి 86,000 చెప్తున్నా అన్న, మూడు సన్లు ఉన్నందుకు.
ఓకే.
72,000కి ఇచ్చేస్తాను అన్న, 72,000కు.
72,000కి అయితే ఇచ్చేస్తాను.
ఇచ్చేస్తాను అన్న. 7 లీటర్లకు తక్కువ అయితే పిండదన్న.
ఓకే.
ఇంకో 2-3 డేస్ అయితే 7-7 లీటర్ మన తానే వచ్చి పిండి తీసుకెళ్ళొచ్చు అన్న.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
ఆరు ఆరు లీటర్లు ఉన్నాయి ఇప్పుడైతే.
ప్రజెంట్ 6-6 లీటర్లు అయితే మురుపాలు?
లేదు, జున్ను పాలు ఏం లేదన్న, తెల్ల పాలు పడ్డాయి.
తెల్లపాలు పడ్డాయి.
ఆరు ఆరు లీటర్లు పిండి తీసుకెళ్ళొచ్చు.
ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ దీని వివరాలు కూడా చెప్పేస్తావా?
సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు పళ్ళ మీద ఉంది.
ఆరు క్రాసా?
లేత తరపు హెచ్ఎఫ్ రాసు లేతది 6 బండ్ల మీద ఉంది.
క్రాస్, క్రాస్. ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే ఇప్పుడు 6 పళ్ళతో అయితే ఉందంట బాగా.
అవును,
ఇది ఇప్పుడు ఈంత రెండో ఈత ఈందా?
ఈనిందన్న, మార్నింగే ఈనింది, లోడ్ వచ్చింది మార్నింగే ఈనేసింది.
ఓకే, ఇది మనకైతే మార్నింగ్ అయింది. ఓకే, 5 లీటర్లు పూటకు వచ్చేసి 5 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట రోజు.
ఆ జున్ను పాలు 5 లీటర్లు ఇచ్చింది. అలా జున్ను పాలు ఇచ్చింది, ఒకటే పూట వెండినా మనం.
ఓకే, ఒకటే పూట. అంటే
14 లీటర్స్ మిల్క్ కెపాసిటీ అన్న రోజు మీద 14 లీటర్లు అన్న, రోజు మీద 14 లీటర్ల కెపాసిటీ.
దీని కెపాసిటీ ఎంత వరకు ఉంది రోజు మీద? ఓకే, మీరు చూసుకోవచ్చు, రోజు మీద 14 లీటర్ల కెపాసిటీ అయితే ఉందంట మనకైతే. ప్రజెంట్ అయితే ఇది దూడేం దూడన్నా?
ఆడదూడు ఉందన్న.
6. ఓకే, ఏం ధర చెప్తున్నా దీనికి?
దీనికి ప్రైస్ వచ్చేసి 78,000 చెప్తున్నా అన్న.
Okay, final rate
final rate 68కి ఇచ్చేద్దాం అన్న.
68,000. 68,000.
68,000కి ఇచ్చేద్దాం అన్న.
68,000.
డైలీ 14 లీటర్లు అన్న.
డైలీ 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకి.
వీడియోలో ఇప్పుడు వీడియో పెడతారు కదా, దీంట్లో చెప్పిన రేట్కి ఆవులు పట్టుకెళ్ళండి.
ఓకే ఓకే సార్, చూసుకోవచ్చు.
ఇంకోటి మన సబ్స్క్రైబర్స్ కానీ వేరే వాళ్ళు కానీ యూట్యూబ్లో ఒక రేట్ చెప్తారు, వచ్చినాక ఇంకో రేట్ చెప్తారు.
ఓకే,
బేరం రేట్ చెప్తారన్న ఎవరన్నా, మీకు చెప్పిన రేట్కి మీకు చెప్పినంత మిల్క్ కెపాసిటీ ఆవులు ఉంటేనే బేరం మాట్లాడి తీసుకెళ్ళండి.
అవును. ఓకే
ప్రతి ఒక్కరు మొన్న వేరే వాళ్ళు వచ్చిర్రు, కడప నుంచి ఎక్కడి నుంచి సంథింగ్ వచ్చిర్రు వాళ్ళు మన దానికి, అన్న యూట్యూబ్లలో తక్కువ రేట్లో పెట్టిర్రు, మీ దానికి వచ్చినాక మళ్ళీ ఎక్కువ రేట్లు చెప్తారు అని చెప్పేసి చెప్పారు.
ఓకే ఓకే. అంటే ఎట్లా అంటే అన్న, ఇప్పుడు ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ వారం ఆవులు వచ్చినాయి అనుకో, ఈ ఆవులు పోతే మళ్ళీ నెక్స్ట్ ఆవులు వస్తాయి, ఏమైనా ప్రైజ్ పెరుగుతుంది కదా.
అవునన్న, అవునన్న, ఆవుని బట్టి ప్రైస్ ఉంటుంది అన్న. అదే రైతులకు అది అర్థం కావట్లేదు.
అదే మళ్ళీ అదే ప్రజెంట్ అయితే
అది రేట్ తక్కువ ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ఒక్కొక్క రేట్ ఉంటుంది అన్న.
అంటే మన దాని ప్రైజ్ అంటే ఏ వారం వస్తాయి చెప్పండి.
శుక్రవారం వస్తాయి, సోమవారం వస్తుంది అన్న, రెండు లోడ్లు వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఈ ఆవుల రేట్లు చెప్పారు కదా, ఈ ఆవుల రేట్ ఇప్పుడు ప్రజెంట్ ఈ ఆవులు వెళ్ళిపోయి.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆవులవే రేట్లు అన్న ఇవి, వచ్చిన ఆవులవి పెరగొచ్చు తగ్గొచ్చు అన్న, తక్కువ కూడా రావచ్చు ఎక్కువ కూడా కావచ్చు అట్లా
ఓకే, అట్లా అంటున్నాను నేను. ఓకే, చూసుకోవచ్చు మనకైతే. ఇది ఈ ఆవు కూడా ఉంది, దీని కథ కూడా అడుగుదాం మనకైతే. చెప్పండి అన్న దీని గురించి.
అన్న. 7-7 లీటర్లు ఉన్నాయన్న జున్నుపాలే.
3 పాలు.
మొన్న ఈనింది, దీని వచ్చేసి 3 డేస్ అవుతుంది దీని.
ఓకే, మంచి పాలు అన్న.
20 లీటర్స్ మిల్క్ కెపాసిటీ అన్న,
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, రోజు మీద 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
మిల్క్ కెపాసిటీ. అవును,
ఓకే, వీటిగా పెట్టుకోవచ్చు మనకైతే, చూసుకోవచ్చు. ఇది మనకు హెచ్ఎఫ్ రాజు.
అడర్ క్వాలిటీ కానీ హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇప్పుడు ఏం తెన్నా అవుతానా?
ఇంత థర్డ్ లాక్టేషన్ అన్న, ఈనేసింది అన్న, ఫీమేల్ కాఫ్ ఉంది,
ఆల్రెడీ ప్రజెంట్ అయితే ఈనింది అంట ఫ్రెండ్స్, మనకైతే మూడో అవుతా అంట. దీని దూడేం దూడ అన్నాను.
మొగదూడు ఉందన్న, మొగదూడు ఉందన్న.
ఓకే, బాగుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళంటే ఒక ఎన్ని ఆవులు చూడి ఉన్నాయి, ఎన్ని పాలు ఇచ్చేట్టు ఉన్నాయి?
అన్న. ఓ 6 ఆవులు పాలు ఇచ్చేట్టు ఉన్నాయన్న, ఓ 8-9 ఆవులు వచ్చేసి సూడి మీద ఉన్నాయన్న, పాలు ఇచ్చే ఆవులు ఉన్నాయి.
ఓకే, చూడు 6 ఆవులు అయితే పాలు ఇచ్చే ఆవులు ఉన్నాయి. 6 ఆవులకైతే ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళంటే పాలు చెక్ చేసుకొని తీసుకోపోండి ఫ్రెండ్స్. మనకైతే లేట్ ఇంకా ప్రజెంట్ అయితే చూసుకో.
అవును,
దీనికి ఏం ధర చెప్తున్నాను?
దీనికి 98,000 చెప్తున్నా అన్న.
ఓకే, ఫైనల్ 85, 85,000.
ఫైనల్ ప్రైస్ వచ్చేసి 85కి ఇచ్చేద్దాం అన్న. డైలీ 20 లీటర్స్ మిల్క్ కెపాసిటీ అన్న, 85,000కి ఇచ్చేద్దాం.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
థర్డ్ లాక్టేషన్ అవు.
20 లీటర్ల వరకు అయితే మిల్క్ కెపాసిటీ అంటారు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఎవరైనా రైతులు వచ్చారంటే చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎంత వరకు ఉన్నాయి?
7-7 లీటర్లు ఉన్నాయన్న పాలు.
ఓకే, 7 లీటర్లు.
ఓ 2-3 పూటలు పిండి తీసుకెళ్ళండి రైతులు ఎవరైనా వస్తే.
ఓకే ఓకే, మేడాన చేసుకుంటే 10 10 10 ఇస్తుంది.
మెయింటైన్ 10 ఇస్తుంది అన్న. అన్న అడ్డర్ క్వాలిటీ బ్రీడ్ లైన్ చూసుకోండి అన్న, 20 లీటర్స్ ఈజీగా ఇస్తుంది అన్న.
అవునా, చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అవును, ఈ విధంగా అవుతుంది మనకైతే. దీని ధర కూడా చెప్పినా కదా మనకైతే, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ డైరీ ఫామ్ లో అయితే మనకైతే ఒక కోలా కూడా అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్, మనకి చూసుకోవచ్చు. అన్న ఇది ఏం రేట్ అన్న?
అన్న హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న, HF breed.
హెచ్ఎఫ్. Okay.
Bull వచ్చేసి పాల పండ్ల మీద ఉందన్న, ఇంకా పండ్లు పడలేవు.
పాల పళ్ళ మీద ఉంది. ఓకే.
ఇంకా హైట్ పెరుగుతుంది, బాడీ వెయిట్ కూడా పెరుగుతుంది అన్న.
అవును, చూసుకోవచ్చు. పాల పళ్ళు అంటే చాలా చిన్న, అంటే ఎన్ని నెలలు ఉంటుండొచ్చు మహా అంటే?
హైట్ ఉండొచ్చు అన్న, 14-15 మంత్స్ ఉండొచ్చు.
ఫ్రెండ్స్, ఏంటంటే ఒక 14 నెలల నుంచి 15 నెలల వరకు అయితే ఉండొచ్చు అంటున్నాను అన్న అయితే చూసుకోవచ్చు.
14, 15 నెలలు.
ఇంకా హైట్ పెరుగుతుంది, ఇంకా 2 సంవత్సరాలు అయితే ఇంకా హైట్ అయితే పెరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇది ఏం ధర చెప్తున్నా?
అవునన్న. ప్రైస్ వచ్చేసి 75,000 చెప్తున్నాం అన్న.
Final rate?
Final price వచ్చేసి 65కి ఇచ్చేద్దాం రైతులకు.
65, 55,000, 65,000, 65,000కి అయితే ఇస్తాడు అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
65, 65,000కి ఇచ్చేద్దాం అన్న.
మంగళ చూడండి, హెచ్ఎఫ్ అనమాట.
పండ్లు చూసుకోండి ఒకసారి, ఇంత హైట్ ఉంది, ఇప్పటికి కూడా పండ్లు పడలేవు.
ఇంకా చిన్న పళ్ళు ఫ్రెండ్స్, చిన్న పాల పళ్ళ మీద ఉంది.
పాల పండ్లు ఉంది, ఇంకా హైట్ పెరుగుతుంది ఇంకా.
ఓకే, చాలా హైట్ అవుతుంది ఇంకా.
బుల్స్ మనకు క్రాసింగ్ చెప్పినాక హైట్ ఉంటేనే బాగుంటుంది అన్న.
అవునన్న, ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
ఇంకా హైట్ పెరుగుతుంది.
ఓకే, ప్రజెంట్ అయితే 65,000 అయితే ఫైనల్ చెప్తున్నా.
మంచి బ్రీడ్ అన్న. సమ్మెలే 65,000 ఫైనల్కి ఇచ్చేద్దాం అన్న.
ఓకే, చూసుకోవచ్చు.